అందరికీ నమస్కారం అండి. నేను ఉపేందర్ని. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే 76 నెంబర్ 15 గురించి క్లారిటీగా మీకు లైవ్లో చూపిద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకు అంటే మన తెలంగాణ అయినా సరే, ఏపీ అయినా సరే, ఎక్కడ పడితే అక్కడ రైతులు వచ్చేసి నాకు నెంబర్ 15 సాగు చేస్తున్నామండి మేము అంటున్నారు. సో కారణం ఏంటని చెప్పి అడిగితే వాళ్ళు కొన్ని సమాధానం చెప్పడం జరిగింది, అది చెప్తాను కంపల్సరీ. అయితే అసలు తేడా చూసుకుందాము, నెంబర్ 15కి 76కి తేడా చెప్తాను. ఆ తేడాను బట్టి మీరే ఎంచుకోండి. సో నేను తప్పుగా చెప్పట్లేదు, ఎందుకంటే ఉపేంద్ర అనే వ్యక్తి అది ఎలాగైనా సరే అది చెడు అనుకోని మంచి గుడ్డ అనుకోండి, మీరు ఎలాగైనా అనుకోండి. ఎందుకంటే మనం రైతులకి మోసం చేయకూడదు ఎప్పుడైనా సరే అని చెప్పేసి నా యొక్క ఒపీనియన్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ మీకు తేడా చూపిస్తాను, కంపల్సరీ చెప్తాను కూడా. అయితే ఈ సంవత్సరం నాకు దగ్గర దగ్గర 76 వచ్చేసి నాకు ఒక 50,000 సీడ్స్ అయితే అమ్మడం జరిగింది, మొక్కలు అయితే అమ్మడం జరిగింది. అలాగే నేను ఒక 100 ప్యాకెట్లు అయితే సేల్ అయితే చేశాను. ఒరిజినల్ సీడ్ అయితే F1 గ్రేడ్తో సహా సేల్ చేశాను 76 వచ్చేసి. అయితే మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, 76కి రెడ్కి తేడా వేరే కాదండి, రెండు ఒకటే సీడు, రెండు ఒకటే సీడ్ అండి, అది వేరు వేరుగా ఉండదు. అయితే నెంబర్ 50 మొక్కలు వచ్చేసి 80,000 మొక్కలు అయితే నేను అమ్మడం జరిగింది. ఏది నర్సరీ నుంచి సోలాపూర్ నుంచి పంపించడం జరిగింది, ఏది నెంబర్ 50 వచ్చేసి. సో కారణం ఏందని చెప్పి నేను అడిగాను, ఏంటంటే మీకు నెంబర్ 15 ఎక్కువ రేటు ఎక్కువ మొక్కలు తీసుకుంటున్నారు మీ ఆంధ్రాలో వచ్చేసి, అలాగే తెలంగాణ కూడా, ఎందుకు అని చెప్పి అడిగితే, సార్ మా కాడ మేము 76 సాగు చేస్తుంటే మాకు వైరస్ అనేది ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది, ఆ వైరస్ వల్లే మేము 76 కాకుండా నెంబర్ 15 ఎంచుకుంటున్నాము. సో మాకు మీకు డిఫరెన్సెస్ తెలుసా, మీకు అసలు నెంబర్ 15 వేసుకుంటే ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, అలాగే 76 వేసుకుంటే మీకు లాభం ఎంత నష్టం మీకు తెలుసా అడిగితే వాళ్ళు అంటున్నారు కదా, లేదండి మా పక్క రైతు వేసుకుంటే నేను వేసుకుంటున్నాను, అంతేకాని నాకు దాని గురించి తెలియదు సార్, మేము వేసుకుని కూడా కొత్తగా సాగు అని చెప్పి అంటున్నారు వాళ్ళు. సో అదేందో నాకు అర్థం కావట్లేదు, మీకు సాగు గురించి తెలియదు, ఎలా పండియాలో తెలియదు, కానీ మేము వాళ్ళు వేసుకుంటున్నారు. సో తెలియకుండా వేసుకున్నారు, అలా తప్పండి ఎప్పుడైనా సరే, అది ఎప్పటికైనా తప్పు. ఎందుకంటే రైతు అనేది ఏదైనా తెలుసుకోవాలి ముందు జాగ్రత్తగా, ఏది సీడ్ వేసుకుంటే మంచిది, ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది మనకి, ఏది ఎక్కువ బరువు వస్తుంది మనకి, రేపటి రోజు మనకి ఏది ఎక్కువ ఆదాయం వస్తుంది మనకి, అన్ని కంపారిజన్ చేసుకునే ఒక రంగంలో దిగాలి. అంతేకాని ఏదో ఆయన ఏ రైతు వేస్తుండు, ఈ రాజు వేస్తుండు, ఆ రాణి వేస్తుంది అని చెప్పేసి అని కాదండి. అందరూ సమానంగా మనం ఆచి తూచి అడిగి చేయాలి. ఎందుకంటే మొక్క వేయడం ఏమంతసేపు అని మొక్క వేస్తాం, ఫెర్టిలైజర్ ఇస్తాము, అడుగు మందులు ఇస్తాము, పిచికారీ చేస్తాము, మెయింటెనెన్స్ చేస్తాం. ఏ మొక్క వేసినా మెయింటెనెన్స్ బరాబర్ చేయాలి. కాకపోతే మెయింటెనెన్స్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే 7 మంత్స్ నుంచి తర్వాత కటింగ్ ప్రాసెస్. కటింగ్ అప్పుడు మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ నాకు చాలా వచ్చాయి, నేను చాలా వరకు కవర్ చేసుకుంటే ఇప్పుడు దాకా వస్తూనే ఉన్నాను. లాస్లో వచ్చాను, లాభంలో కూడా వచ్చాను. సో లాసు లాభం పూర్తిగా మీకు చెప్తాను, ఎందుకంటే మీకు తెలియాలి కంపల్సరీ. నేను ఎప్పటి నుంచి చెప్దాము చెప్దామని చెప్పి నేను చాలా రోజుల నుంచి ఆగుతున్నా, కానీ ఈ రోజు దానికి సమయం సందర్భం ఈ రోజు వచ్చింది. సో కాబట్టి చెప్తున్నాను నేను. అయితే నేను పూర్తిగా చెప్తాను, మీరే ఎంచుకోండి. నేను ఏది వద్దని చెప్పి అనను రైతులకి, ఎందుకంటే ఆ రైతు ఇష్టంతో రైతు సాగు చేసుకుంటాం. మనం వద్దు అని చెప్పి మనం అనడానికి మనం ఎవరు అండి? జస్ట్ మనకి subscribe మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మన ద్వారా ఒక 10 మంది రైతులకి ఉపయోగపడుద్ది మనకి ఛానల్ అని చెప్పి అనుకోవడం తప్ప ఇక్కడ ఏది మనం దగ్గరుండి వ్యవసాయం చేపించలేం కదా. వాళ్ళకి ప్రాబ్లం వస్తే వాళ్ళ ఇమేజెస్ ప్రకారం మనం ఒక మందులు చెప్పడం జరుగుతుంది, వాటి రోగాలు, వాటి మందులు, అడుగు మందులైనా పిచికారి మందులైనా సరే వాటి గురించి చెప్తున్నాను. అంతేగాని మన దగ్గరుండి సాగు చేపించలేం కదా. సో టాపిక్లో వెళ్ళిపోతాం ఇప్పుడు.
7 6 గురించి ఫస్ట్ చెప్తాను, దాని తర్వాత నెంబర్ 15 గురించి చెప్తాను. 7 6 తేడా ఏంటంటే మనకి ఒక ఎకరానికి మనం చూసుకుంటే సాగు ఎకరానికి ఖర్చు వచ్చేసి 1,30,000 రూపాయలు టార్గెట్ అండి ఎకరానికి వచ్చేసి. సో దేనికి అంటే ఎకరానికి 1,30,000 అంటే మనం చెప్పలేము, క్లైమేట్ ఎలా ఉంటుందో మనకి అర్థం కాదు సరిగ్గా. ఒకసారి మీకు తెలుసో తెలియకో మెడిసిన్స్ అనేది మనకి రాంగ్ షెడ్యూల్ ఇవ్వచ్చు. ఎందుకంటే లోకల్ మందు చెప్పలే అని కాదు అనేది తెలుసో తెలియక చాలా మంది తెలియకుండానే మందులు షెడ్యూల్ ఇస్తూ ఉంటారు. ఆ రైతు తెలియక పాప ఆయన లక్షల లక్షలు లాస్లో పడతారు వాళ్ళు. సో ఆ లక్షల లక్షలు లాస్లో పడి చివరికి లాస్ట్కి నాకు ఈ సంవత్సరం నాకు చాలామంది 7 నెలలైనా కూడా 7 మంత్స్ అయినా కూడా ఒక కాయ కటింగ్ కూడా కాలేదు. కారణం అంటే సార్ మేము లోకల్లో ఎన్నో రకాల మందులు వాడాము కానీ ఒక్క రిజల్ట్ కూడా లేదు సార్. మీరు సడన్గా ఒక 2-3 మందులు షెడ్యూల్ ఇవ్వగానే మా రిజల్ట్ మొత్తం మారిపోయిందని చెప్పి అంటున్నారు. సో మీకు షార్ట్ పెడుతున్నాను, ఎందుకంటే మీకు ఎక్కడెక్కడ మందులు అయితే మనం మందులు వాడుతున్నారో అక్కడ రైతుల గురించి మీకు వీడియోస్ కూడా పెడుతున్నాను. కారణం ఏంటంటే అక్కడ మందులు బ్యాడ్ అని నేను చెప్పట్లేదు, కాకపోతే దేని దానికే ఉంటుంది. మిర్చికి మిర్చి ఉంటుంది, పత్తికి పత్తికే ఉంటుంది, కాటన్ కాటకే ఉంటుంది, అలాగే మనకి బొప్పాయి బొప్పాయి ఉంటుంది, వరి వరికే ఉంటుంది, వేరే వేరే కంపెనీకి. కానీ రైతులకి ఏం చేస్తారంటే మిర్చికి వాడే మందులు బొప్పాయికి వాడతారు, కాటన్కి వాడే మందులు బొప్పాయికి వాడతారు, వరికి వాడే మందులు బొప్పాయికి వాడతారు. సో వాళ్ళు తెలియకుండానే అక్కడ ఎవరో రికమెండేషన్ చేశారు, ఇక్కడ ఈయన వాడుతుండ్రు అంతే తప్ప ఇక్కడ రైతు తప్పేం లేదండి ఇక్కడ. కానీ షెడ్యూల్ ఇవ్వడం రాంగ్ అది. సో నేను అలా అని చెప్పి అనట్లేదు, మనమే తోపని చెప్పి నేను అనట్లేదు. కాకపోతే రైతు అనేది ప్రతిదీ కూడా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు 7 6 మనం చూసుకుంటే ధర చూసుకుంటే ఎప్పటికైనా సరే అది కింగ్ అండి 7 6 వచ్చేసి. ఏ కారణం ఏంటంటే అది ఎప్పటికైనా సరే 7 6 మనకి రేటు విషయానికైనా, దిగుబడి విషయానికైనా, ధర విషయానికైనా సరే, ట్రాన్స్పోర్టింగ్ అయినా సరే, ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది మనకి. అలాగే నెంబర్ 15 చూసుకుంటే ఎక్కడికైనా సరే కొంచెం ప్రాబ్లంలో ఉంటుంది. సో అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు 7 6 గురించి మనం చెప్పుకుంటే ఎకరానికి వచ్చేసి టన్నులు మనం చూసుకుంటే 40 నుంచి 45, 50 టన్నులు కూడా రావడం జరుగుతుంది. అది మన సాయిల్ని బట్టి, వాడే విధానం బట్టి, మనకి రైతు దగ్గర ఉండాలి, మన దమ్ము అనేది రైతు దగ్గర ఉండాలి. వాడే విధానం ఫెర్టిలైజర్స్ అయినా సరే, పిచికారీ అయినా సరే, మనకి భూమి సాయిల్ కూడా సరే, అన్ని కంఫర్ట్ అన్ని సహా మనకి అనుకరించి ఉంటే, అలాగే పైన వాతావరణం క్లైమేట్ కూడా అన్ని బాగుంటే 40 నుంచి 50 టన్నులు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ రైతులు ఇక్కడ ఏం చేస్తుంటే మనకి రేటు ఉన్నప్పుడు ఒక విధంగా, రేటు లేనప్పుడు ఒక విధంగా వాడుతున్నారు కాబట్టి 20 నుంచి 30 టన్నులు అయితే రావడం జరుగుతుంది అని చెప్తున్నాను. అలాగే నెంబర్ 15 చూసుకుంటే అది 30 నుంచి 40 టన్నులు వస్తుంది. అది కూడా సేమ్ యాజ్ సేమ్ మన రైతు వాడే విధానం బట్టి అయితే రావడం జరుగుతుంది. అలాగే దీని తేడా చూసుకుందాం. ఇప్పుడు మనకి 7 6 చూసుకుంటే మనకి ఎక్కడైనా సరే ఇంటర్నేషనల్ అంటే మనకి ఇక్కడ కలకత్తా, ముంబై, ఢిల్లీ, పంజాబ్, పాట్నా, గిట్నా అది ఎక్కడైనా సరే సార్, ఎక్కడైనా మీరు పంపేయండి బ్రహ్మాండంగా. ఒక దళారైనా సరే, ఒక ఏజెంట్ అయినా సరే, ఎవరైనా సరే బ్రహ్మాండంగా కళ్ళు మూసుకుని తీసుకుంటారు. అది 7 6 వచ్చేసి అంటే రెడ్ గడి అండి. సో దానికి వెయిట్ పరంగా మనం చూసుకుంటే కాయలు ఎక్కువ గింజలు ఉంటాయి కాబట్టి పొట్టికైనా బారుకైనా ఏదైనా సరే మన కింద అడుగు మందు ఇస్తూ ఉంటే కాయ యొక్క దమ్ము అనేది బాగా వస్తుంది మనకి. సో చాలా బాగుంటుందండి. ఇంకోటి చెప్పాలంటే కాయ వెయిట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే క్రాప్ విషయం కూడా సూపర్గా ఉంటుంది మనకి. ఇంకా లోకల్ కూడా సూపర్ మార్కెట్ అండి, 7 6 సూపర్ మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే బాగా ప్రతిదీ కూడా 7 6కి మనం చేయి చూపేంత సీన్ అయితే లేదు. ఎందుకంటే అది మార్కెట్లో నెంబర్ 1 బ్రాండ్లో ఉన్నది F1 grade అండి, నౌని సీడ్స్ వాళ్ళది నెంబర్ 7 6 అండి. దాంట్లో తేడా అయితే అసలు లేదు. ఇంకా మనం నెంబర్ 15 మనం చూసుకుంటే తేడా చూసుకుంటే నెంబర్ 15కి వచ్చేసి క్రాప్ అనేది మనకి ఫస్ట్లో నెంబర్ 15 తేడా ఒకటే అండి. క్రాప్ కింద నుంచి పైదాకా వస్తుంది. ఇది మా తోట అండి, ఇది మీకు చూస్తున్నా చూపించండి కూడా క్రాప్ అనేది ఇక్కడ నుంచి పై దాకా మనకి నెంబర్ 15కి క్రాప్ తీసుకుంటుంది. ఫస్ట్ తీసుకొని తర్వాత మనకి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి step by step, step by step మనకి కటింగ్లో వస్తుంటుంది. సో నెంబర్ 15 ఇది తేడా. 76 అలా కాదు, మనకి క్రాప్ ఫస్ట్ కొంచెం వస్తుంది, మనకి లిమిట్గా వచ్చి అది మనం కటింగ్ చేసే కొద్దీ పైన క్రాప్ వస్తుంటుంది, పైన క్రాప్ వస్తూ ఉంటుంది. కొంచెం దగ్గర మైక్ లేదు కాబట్టి పైన పైన క్రాప్ అలా వస్తూ ఉంటుంది. సో మనకి 76 అదే తేడా. నెంబర్ 15 ఏంటంటే ఫస్ట్ ఏకంగా క్రాప్ తీసుకుంటుంది, దాని తర్వాత మనకి అనేది కటింగ్ రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. సో ఇది తేడా. ఇంకోటి చెప్పాలి, నెంబర్ 15 మనం చెప్పాలి అంటే నిల్వతనం అనేది తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ట్రాన్స్పోర్టింగ్ చాలా ఇబ్బంది పెట్టింది మనకి. ఎక్కడంటే వాళ్ళకి ఆర్డర్ ఉన్నప్పుడే మనకి పెట్టుకుంటారు వాళ్ళు. సో ధర చూసుకుంటే ఆ ధర ఏంటంటే 76కి దీనికి చాలా కంపారిజన్, 2 నుంచి రూపాయి 3 రూపాయలు కూడా తేడా ఉంటుంది. ఒక్కోసారి మనకి కాయలు మీరు చూస్తున్నారు, మనకు తోటలో చూస్తే చాలా వరకు డ్యామేజ్ అయితే అయిందండి. ఎందుకంటే ఆర్డర్ లేక బక్రీద్ పండుగ అని చెప్పేసి కొన్ని రీసెంట్గా ఆర్డర్ లేదని చెప్పేసి రేటు ధర తగ్గిందని చెప్పేసి చాలా వరకు అయితే ఇబ్బంది, దళారు చాలా వరకు ఇబ్బంది పడారు. మా ఊర్లో దళారులు ఇబ్బంది పడారు, అలాగే మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు. కారణం ఏంటంటే అక్కడ ఆర్డర్ లేదు, వాళ్ళు తప్పని కాదండి, పైన ఆర్డర్ లేకపోవడం ఇక్కడ. సో ఇక్కడ మాకైతే సమస్య అయితే రావడం జరిగింది, కొంచెం వరకు లాస్ అయితే రావడం జరిగింది. అలాగే మన కటింగ్ సమయం చూసుకుంటే 76కి అది 1.5 ఇయర్ ఉంటుంది 76. అదే నెంబర్ 15 అయితే 2 ఇయర్స్ క్రాప్ అండి, కంపల్సరీ 2 ఇయర్స్ దాకా క్రాప్ కంపల్సరీ ఉంటుంది. అలాగే మనకి ఇది నెంబర్ 15కి తేడా ఏంటంటే నిల్వతనం చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ. దగ్గర లోకల్ మార్కెట్ చాలా ఉంటుంది, కాకపోతే లోకల్ మార్కెట్ అని చెప్పి మనం ఎకరాలు ఎకరాలు మనం వేస్తూ ఉంటాం. ఆ లోకల్ ఎకరాలు ఎకరాలు లోకల్ మనం అయితే ఇవ్వలేం కదా. సో లోకల్ ఎలా ఉంటుంది, ఒక టన్ను 2 టన్నులు, ఒక కింటా 2 కింటా, అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు కదా. సో మనం ఎకరాలు వేసుకుంటే లోకల్ మీద ఆధారపడద్దు కంపల్సరీ. ఎందుకంటే అది లోకల్ అమ్మే మన సీట్ కాదు, ఏదంటే ఏదో ఒక 2-3 కాయలు అమ్ముతాం కానీ ఎకరాలు ఎకరాలు అయితే మనం అమ్మలేం కదా ఎకరాలకి ఎకరాలకి. సో లోకల్ అయితే మనం చాలా ఖర్చు వస్తుంది, ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ ఉంటుంది లోకల్కి వచ్చేసి. సో అలాంటివి మీరు పట్టించుకోకండి. ఢిల్లీకి పోవాలంటే 76 వేసుకోవాలి. సో తేడా మీకు ఏది చెప్పడం జరిగింది. వీడియో కొంచెం లాంగ్ అయితే అవుతుంది. సో ఇవన్నీ కాకుండా ఒకటే షార్ట్ లాంగ్ వీడియో కాకుండా ఇంకో లాంగ్ వీడియో కూడా తీస్తాను మీకు కంపల్సరీగా. సో దీని గురించి మెయింటెనెన్స్ గురించి చెప్పుకుంటే ఇంకా నెంబర్ 15కి ఒక 1,00,000 రూపాయలు తక్కువ అవుతుంది, దానికి దీనికి ఒక తక్కువ కంపేర్ చేసుకోవచ్చు. దానికి ఒక 2 లక్షలు అయితే దీనికి లక్ష అవుతుంది. సో దీనికి 1.5 లక్షలు అయితే దీనికి ఒక 70,000 అయిపోయింది. అంటే తేడా కొంచెం అయితే తేడా ఉంటుంది. కొంచెం తక్కువ పెట్టుబడి, దిగుబడి కూడా, దిగుబడి ఎక్కువ పెట్టుబడి తక్కువ నెంబర్ 15 అండి. కొంచెం దిగుబడి ఎక్కువ పెట్టుబడి కూడా ఎక్కువ 76 అండి. సో చాలా వరకు ఉంటుంది మనకి. చెప్పుకోవాలి అంటే వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఒక కొత్తగా రైతు సాగు చేస్తున్నారంటే కంపల్సరీ 76 వేసుకోవాలి. అనుభవం ఉన్న రైతే నెంబర్ 15 ఎంచుకోవాలి. లేదు అనుకుంటే ఒక 10 ఎకరాలు సాగు చేద్దాం మేము అనుకుంటే ఒక 5 ఎకరాలు 76, ఒక 5 ఎకరాలు నెంబర్ 15 అలా సాగు చేసుకుంటే చాలా వరకు మంచిది. సో మన క్రాప్ మీరు చూస్తున్నారా, చూపించండి తమ్ముడు ఒకసారి క్రాప్ చూపించండి. కటింగ్ కొంచెం లేట్ అయ్యేసరికి కొంచెం దగ్గరండి, కటింగ్ లేట్ అయ్యేసరికి కొంచెం ఈ కాయ అయితే మగ్గిపోయినాయి. ఈ కాయలు వచ్చేసి నేను లోకల్కి అయితే అమ్ముకుంటాను. ఈ కాయల పైన అయితే మనకి కటింగ్ అయితే అవుతుంది. ఈ ఇక్కడ చూపించండి ఒకసారి, ఈ కాయ మొత్తం కటింగ్ అవుతుంది మనకి. సో ఈ కాయ వచ్చి మనకి పండు బారింది. ఈ కాయ ఎవరు తీసుకోరు, లోకల్ అయితే అమ్ముకుంటాము. సో లోకల్కి వచ్చేసి మనకి 10 రూపాయలు, 5 రూపాయలు, 8 రూపాయలు అలా అలా ఒక మార్కెట్ మడి తీసుకుంటున్నారు.
ముందు సైడ్.
ఒక నా టోటల్ ఇది 3 ఎకర్స్ అండి. 3 ఎకర్స్లో ప్రతిసారి 2 బండ్లు అయితే వెళ్తూ ఉంటుంది. సో మనకి ఈ రోజు ఒక బండే అవుతుంది, ఇంకో బండి రేపైతే మనం పెట్టుకోవడం జరుగుతుంది కంపల్సరీ. అదే మీరు చూస్తున్నారు ఒక చెట్టుకు వచ్చేసి దగ్గర దగ్గర 40 నుంచి 50 కాయలు కటింగ్ అవుతుంది. సో చూపించండి ఒకసారి ఇటు. ఈ జస్ట్ ఒక 2 చెట్లకండి, ఈ 2 చెట్లకి ఇన్ని కాయలు వచ్చినాయి మనకి. సో ప్యాకింగ్ మీకు చూపిస్తాను. ఇట్లా వైట్ పేపర్ అయితే వేసుకోవాలి మన టార్గెట్ మాత్రం. ఇలా వైట్ పేపర్ అయితే వేసుకోవాలి కొంచెం కిందకని. వైట్ పేపర్ దేనికంటే మనకి కాయ షైనింగ్ రావడానికి, కాయ డ్యామేజ్ ఉండకుండా. మనకి ఇంగ్లీష్ పేపర్ అయితే మనకి ఏంటంటే రఫ్గా అయ్యి మనకి కాయ డ్యామేజ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. బాలాకి ఇటు చూపి బాలా, వైట్ పేపర్ దేనికి బాలా? నవ్వుతా ఎందుకు? ఇట్రా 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 నవ్వుతా ఎందుకు? ఇదే
వైట్ పేపర్ అయితే షైనింగ్ ఉంటుంది బాగా. White paper షైనింగ్ కాయకి షైనింగ్ బాగా వస్తుంది.
white paper దేనికి? కాయ షైనింగ్ వస్తుంది. ఇంగ్లీష్ పేపర్ వేస్తే రఫ్ వస్తుంది, కొంచెం డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంటుంది.
షైనింగ్ తగ్గుతుంది.
కాబట్టి అసలు ఈ మధ్య అక్కడ పోయినాక బొక్కలు పడుతున్నాయి, ఎన్ని పడుతున్నాయి కాబట్టి వైట్ పేపర్ ఎక్కువ వస్తుంది. సో వైట్ పేపర్ రేట్ ఎక్కువ ఉన్నా కూడా షైనింగ్ ఉంటే మార్కెట్లో వాల్యూ ఉంటుంది.
అవును.
So happy. ఎక్కడ మీది?
కడప
కడప, పులివెందుల,
రైల్వే కోడూరు.
రైల్వే కోడూరు. ఫస్ట్ ఇది ఎన్ని కేజీలు బరువు వస్తుంది సుమారుగా
చెప్పు బాగా చెప్పు, బాగా చెప్పు.
చెప్పన్నా? 70, 80 ఎన్ని వస్తాయి చెప్పు.
నాకు తెలియదులయ్యా.
సుమారు 70, 80 అయితే మనం పేర్చుకునే విధానం బట్టి 70 నుంచి 80, 90 కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలా బరువు ఉంటుందండి, మోయాలి తప్పది. అది మీ కానివ్వండి అమ్మా, మీ పని మీరు కానివ్వండి, నాకేం చూస్తారు. మేస్త్రి గారు నమస్తే. మేస్త్రి ఈయనే అండి. మేస్త్రి గారు వచ్చేసి మనకి ఎర్రగొండపాలెం కదా, ఎర్రగొండపాలెం పేరు
ఎర్రగొండపాలెం. గంగరాజు, తోకల గంగరాజు.
గంగరాజు, ఎర్రగొండపాలెం. ఈయన మీ ఎర్రగొండపాలెం మీరు చూసే ఉంటారు మీరు ఈయనకి. సో ఇక్కడ పన్నెండు ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ ఎర్రగొండపాలెం రైల్వే కోట అయితే కటింగ్ అక్కడ చేస్తారు వాళ్ళు, అంతే కదా?
కోడూరు, రైల్వే కోడూరు, ఇది ప్రకాశం జిల్లా.
సుమారుగా మన ఈ తెలంగాణలో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దగ్గర ఎన్ని రోజుల్లో మనకి కంప్లీట్ అయిపోయింది తోటలు?
ఈ తోటలు వచ్చేసి 3 నెలలు 4 నెలలు పడతాయండి.
ఇంకా సుమారుగా 7 6 9 నెంబర్స్ ఇంకెన్ని రోజులు పడుతుంది ఇక్కడ? ఇక్కడ నెల పట్టిద్ది.
ఇక్కడ ఇంకా నెల పట్టిద్ది.
సో దీని తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు?
మా ఈ కోడూరు రైల్వే కోడూరు ఫుల్గా వస్తాయి.
కోడూరు వెళ్ళిపోతారు. ఫుల్ అక్కడ కాయలు వచ్చేసి అక్కడ ఎన్ని నెలలు ఉంటుంది? అక్కడ
ఆడ 3 నెలలు 4 నెలలు జరిగింది.
3-4 నెలలు ఉంటుంది అక్కడ. సో ఎవరు మీరు చూస్తున్నారు కదా అండి. రా తర్వాత చూసినా కదా, కాయ చెట్టు వచ్చేసి క్రాప్ వచ్చేసి చూసినా మీరు. ఈ టోటల్గా మొత్తం కటింగ్ అండి, సరౌండింగ్ కటింగే. గణేష, ఏం సంది, బాగున్నావా?
బావా. బాగున్నా బావా.
మనోళ్ళకి ఏం చేయాలి?
2 కోట్ల ముందు 4 కేజీలు చికెన్ బావా.
2 కోట్ల మందు, ఆ?
4 కిలోలు చికెన్.
4 కిలోలు చేయండి, 2 కోట్ల మందా? ఇంకేమొద్దా?
లోడ్ అయిపోతుంది బావా.
సో సరదా చేస్తానండి, ఎట్లా ఏం కాదండి, కొంచెం వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. సో మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
డబ్బులు ఇచ్చి కాయలు కోపించుకున్నాడు ఈడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఏదైనా సరే మీకు ఏదైనా అనుమానంగా ఉంటే, పంట క్రాప్ గురించి అయినా, మిరపైనా, కాటన్ అయినా, వరి అయినా సరే, ఏదైనా సరే మీకు ఏదైనా సమస్య అనిపిస్తే మనకు కామెంట్ చేయండి.
దొంగ నమ్మకదండి.
జస్ట్ యూట్యూబ్లో అయినా సరే, మనకి వాట్సాప్ అయినా సరే ఏదైనా కామెంట్ చేయండి.
అవును, అప్పులు పాలు అవుతారు.
కంపల్సరీ మీ ముందుకి ఓ ఉపేంద్ర అనే వ్యక్తి ఏదైనా సలహా సూచనలు మీకు ఇస్తుంటారు. అలాగే మన ఛానల్ నుంచి మా యొక్క మిసెస్ గారండి న్యూట్రిషన్ డైటీషియన్ గురించి ఒక యూట్యూబ్ నుంచి ఒక వీడియో ఇస్తుంటున్నారు వాళ్ళు.
ఖచ్చితంగా అప్పుల పాలు అవుతారండి.
ఏదైనా మీకు హెల్త్ సమస్య ఏదైనా అనిపిస్తే మీకు అలాగే ఫీజు లేకుండా మీకు మంచి పర్పస్గా, అంటే ఫీజు లేకుండా మీకు సమస్యల గురించి ఆ సలహా సూచనలు కూడా ఇస్తుంటారు. మీకు subscribe చేసుకోవచ్చు. డిటి యశోద అని చెప్పి ఉంటుంది, డైటీషియన్.